సత్యం గారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు. సత్యం గారు నమస్కారం. ముందుగా న్యూమన్ గారు నమస్తే.
నమస్కారం.
సో ప్రస్తుతం అజారుద్దీన్ గారి చుట్టూ కూడా ఈ జూబ్లీ హిల్స్ రాజకీయాలు తిరుగుతున్నాయి. ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. అయితే కాంగ్రెస్ భయపడుతోంది, అందుకే ఈ డెసిషన్ అనేటువంటి క్వశ్చన్ రేజ్ అవుతున్న టైంలో దానికి మీ ఆన్సర్ ఏంటి, ఏమని కామెంట్ చేస్తారు?
Very good evening to you as well as all my fellow panel members and all the viewers. So essentially Jubilee Hills by election వచ్చిన తర్వాత రకరకాల రాజకీయాలు నడుస్తున్నాయి. ప్రతి ఒక్కరూ జూబ్లీ హిల్స్, తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీ హిల్స్ ఒకటే, జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ ఒకటే, ఇంకా ఏదీ లేదన్నట్టుగా దాని గురించి డిస్కషన్ జరుగుతున్నాయి. నేను ఒకటే విషయం చెప్తున్నాను, అజరుద్దీన్ గారికి ఈరోజు ఈ కేబినెట్ లో తీసుకోవడం కానివ్వండి, మైనారిటీకి అక్కడ రిప్రజెంటేషన్ లేదు గత 2 సంవత్సరాలుగా అని చెప్పేసి ఎప్పటి నుంచో మైనారిటీస్ అడుగుతున్నారు. మైనారిటీస్ కి రిప్రజెంటేషన్ కావాలా అని చెప్పేసి అడుగుతున్నారు. దాని గురించి చాలా సార్లు మేధోమదనం చేసి ఎవరికిస్తే బాగుంటుంది అని చెప్పేసి పలుమార్లు హైకమాండ్ దీని గురించి డీటెయిల్డ్ గా డిస్కషన్ చేయడం జరిగింది. చేసిన తర్వాత finally they made up a decision. Azharuddin గారు ఈ రోజు ఓత్ సెరమనీ జరిగింది and now is a cabinet minister. So essentially నేనేం చెప్పదలుచుకున్నాను అని అంటే, ప్రతిపక్షాలు ఎప్పుడైనా సరే అధికారంలో ఉన్నటువంటి పార్టీని విమర్శిస్తూ ఉంటాయి. వాళ్ళు ఇప్పుడు ఎందుకు చేశారు, అప్పుడు ఎందుకు చేయలేదు అంటే వీళ్ళు డిసైడ్ చేస్తారా ఎప్పుడు చేయాలా ఎప్పుడు చేయకూడదా అని చెప్పేసి. It is up to the government to decide. It is up to the government to decide at an appropriate amount of time ఎప్పుడు చేయాలా ఎప్పుడు చేస్తే బాగుంటుంది అని చెప్పేసి గవర్నమెంట్ లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు పార్టీ నుంచి ఏమైతే రికమెండేషన్స్ వస్తున్నాయో దాని ప్రకారంగా ఒక డెసిషన్ తీసుకుంటారు. ప్రతిపక్షాలు చెప్పినట్టు వీరికి ఎందుకు ఇస్తున్నారు, వారికి ఎందుకు ఇస్తున్నారు, వీరు పదవిలో లేరు కదా, ఎమ్మెల్సీ అవుతారు కదా, ఎమ్మెల్సీ అవుతారు లేకపోతే మళ్ళా బై ఎలక్షన్ వస్తే మళ్ళీ ఎక్కడైనా పోటీ చేసి గెలిపించుకుంటావు, అది it depends on the party, it depends upon the government. Yes, we know 180 day rule అనేది ఉంది. 180 డే రూల్ ఉన్నప్పుడు 181st day he has to either go to the assembly or he has to go to council అని చెప్పేసి we have an election.
న్యూమన్ గారు, అయితే వాళ్ళు చెప్తుంది ఏంటంటే, Newman గారు మాకు Azharuddin అంటే గౌరవం ఉంది, ఆయనకి ఇప్పుడు అని కాదు, ఏంటంటే ఈ 2 సంవత్సరాలు పట్టించుకున్నటువంటి కాంగ్రెస్ ఇప్పుడు ఓట్ల కోసం ఈ పని ఇదంతా చేస్తుందనే కామెంట్ చేస్తున్నారు వాళ్ళు.
Yes, ఎలా చెప్తారండి పట్టించుకోవట్లేదని? 7 కార్పొరేషన్ చైర్మన్లను ఇవ్వలేదా అండి? 7 కార్పొరేషన్ చైర్మన్లు జనరల్ కేటగిరీ ఇవ్వలేదా అండి? లైబ్రరీ కార్పొరేషన్ చైర్మన్ ఎవరు ఉన్నారండి? రియాజ్ లేడా అండి? ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్ ఫహీం లేడా అండి? అంటే నేను అనేది ప్రతి ఒక్క దానిని వీరు మైనారిటీస్ కి వీరేదో బాగు చేస్తున్నట్టు. Let us talk about ఎవరైతే ఏడుస్తున్నారో వాళ్ళ గురించి మనం మాట్లాడతాం, ఎవరైతే నిందలు మోపుతున్నారో వాళ్ళ గురించి ఒక్కసారి మనం మాట్లాడతాం. బీజేపీ పార్టీ అంటుంది, బీజేపీ పార్టీ వీరు ఎప్పుడైనా ఒక్క ఎమ్మెల్యే టికెట్ మైనారిటీకి చెందినటువంటి వారికి ఇచ్చారండి?
ఈరోజు బీహార్ లో ఎలక్షన్ నడుస్తుంది, ఒక్క మైనారిటీ టికెట్ ఎప్పుడైనా ఇచ్చారండి? గుజరాత్ లో ఇచ్చారండి? తెలంగాణలో ఇచ్చారండి? వీరికి మైనారిటీల మీద ప్రేమ ఉందా అండి? వీరా అండి మా గురించి మాట్లాడేది? నేను ఒక మాట చెప్తున్నానండి, ప్రతి దానికి రాజకీయం చేయడం మంచి పద్ధతి కాదు. ఇండియన్స్ ప్రతి ఒక్కరూ మనం ఒక డైవర్స్ కల్చర్ లో మనం బ్రతుకుతున్నాము. ఇండియాలో డైవర్సిటీ అనేది ఉన్నది. ప్రతి ఒక్క సామాజిక వర్గాన్ని ఇంక్లూజివ్ గవర్నమెంట్ కింద తీసుకొని, ప్రతి ఒక్క రిప్రజెంటేషన్ కింద తీసుకొని గవర్నమెంట్ సామాజిక న్యాయాన్ని పాటిస్తూ ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మా మీద ఉన్నది. 100% గవర్నమెంట్ అప్రోప్రియేట్ టైంలో యాక్ట్ చేయాలి, యాక్ట్ చేసింది. ఆ రకంగా అజరుద్దీన్ గారికి మినిస్టర్ ఇవ్వడం జరిగింది. ఎస్, అది 6 months, 6 నెలల ముచ్చట, మరి సంవత్సరం ముచ్చట అని చెప్పేసి time will tell. 181st day లోపు, 180th day లోపు అతను ఎమ్మెల్సీగా క్లియరెన్స్ తెచ్చుకోవాలా. సుప్రీం కోర్టులో కేసు ఉంది, మ్యాటర్ సబ్జుడైజ్డ్. మరి అది ఆ రకంగా వెళ్తామా లేకపోతే మరో రకంగా ఆయనకి అసెంబ్లీకో ఎమ్మెల్సీకో ఏ రకంగా మనం ఆయన పంపించాలని చెప్పేసి పార్టీ పెద్దలు నిర్ణయిస్తారు. దానికి అనుగుణంగా 100% continuity will be there.
Right Newman గారు, మిగతా వాళ్ళు కూడా ఏమంటున్నారు చూద్దాం. సత్యం గారు మీరేమంటారు?